పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ మరుపిళ్ళ చిట్టి అని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. శుక్రవారం సర్దార్ మరుపిళ్ళ చిట్టి 54వ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో చిట్టినగర్ సెంటర్లో ఉన్న మరుపిళ్ళ చిట్టి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, బలివాడ శివకుమార్ పట్నాయక్, అవారు బుల్లబ్బాయి, పోతిన బేసుకంఠేశ్వరుడు, పచ్చిపులుసు వెంకటప్రసాద్, జనసేన పార్టీ నాయకులు వేవిన నాగరాజు హాజరై మరుపిళ్ళ చిట్టి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులుగా ఆయన పేద ప్రజలకు ఎంతో సేవ చేశారని ఈ సందర్భంగా కొనియాడారు. పశ్చిమ నియోజకవర్గంలో మిల్క్ ప్రాజెక్టు స్థాపించడం కొరకు ఆయనకు ఉన్న ఆస్తిలో కొంత భాగాన్ని ఆ రోజున 1 రూపాయికే రిజిస్ట్రేషన్ చేసి ఆ స్థలాన్ని మిల్క్ ప్రాజెక్టు కోసం అందజేశారని అన్నారు. అటువంటి మహనీయుని 54వ వర్ధంతి కార్యక్రమాన్ని చిట్టినగర్ సెంటర్లో జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చొక్కర అప్పారావు, బీజేపీ నాయకులు రాయన శివగణేష్, దుర్గాసి లోకేష్, ఆచారి తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
స్వతంత్ర సమరయోధులు, నిస్వార్థ ప్రజాసేవకుడు, రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేసి 1957లో ఒకసారి, 1967లో ఒకసారి రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా నిస్వార్థంగా అవినీతి రహితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ యొక్క అనేక ఉత్తరాంధ్ర నుంచి కావచ్చు, ప్రకాశం జిల్లాల నుంచి కావచ్చు, అనేక మంది ఇక్కడ స్థిరపడే విధంగా, వ్యాపారాలు అభివృద్ధి చెందే విధంగా నిస్వార్థంగా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేసినటువంటి సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి వర్ధంతి ఈరోజు ఈ యొక్క ప్రాంతంలోని పార్టీలకు అతీతంగా అభిమానులందరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క చిట్టినగర మండల ఆధ్వర్యంలోని దేవిని హరిప్రసాద్ గారు, పోతిన బేస్కంఠేశ్వరుడు గారు, అవారు బుల్లబ్బాయి గారు, పట్నాయక్ గారు వీళ్ళందరూ ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. శాసనసభ్యుడిగా ఈ యొక్క ప్రాంతంలో ఒక ఇండస్ట్రీ రావాలి, ఈ ప్రాంతంలో ప్రజలు అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం కూడా అనేక ఇండస్ట్రీస్ రావాలనేటువంటి ఒక దృఢ మంచి సంకల్పంతో తన సొంత స్థలాన్ని మిల్క్ ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి నిస్వార్థ ప్రజాసేవకుడు మరుపిళ్ళ చిట్టి గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఒక్కటంటే ఒక్కటి అవినీతి మచ్చ లేనటువంటి తన యావత్ ఆస్తిని ప్రజాసేవకు, ప్రజా సంక్షేమానికో, లేకపోతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం సర్వస్వాన్ని ప్రజల కోసం అర్పించినటువంటి ప్రజాసేవకుడు మరుపిళ్ళ చిట్టి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారి ఆశయ సాధన దిశగా ఆనాటి తరం నాయకులు ఏ విధంగా ఆయన కట్టుబడి ఆయన ఆశయ సాధనగా పనిచేశారో, నేటి తరం నాయకులు కూడా ఆయన ఆశయ సాధన కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, ఆయన ఆశయ సాధన దిశగా నడవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వారికి ఈరోజు ఈ యొక్క చిట్టినగర్ సెంటర్లో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అమర్ రహే మరుపిళ్ళ చిట్టి గారు, అమర్ రహే సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారు. సాధిస్తాం, సాధిస్తాం చిట్టి గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం చిట్టి గారి ఆశయాలను. భారత్ మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.